నమాంసం రాఘవో భుంక్తే న చాపి మధుసేవతే అనేటువంటి మాట అన్నాడు. కరెక్ట్, ఇది సుందరకాండలో ఉన్నటువంటి విషయమే, ఇది ప్రూఫ్ కరెక్ట్. అయితే ఇక్కడే నేను అడిగేటువంటి ప్రశ్న, దీనికి సమాధానం చెప్పండి ఎవరైనా కానీ. ఇప్పుడు ఆంజనేయ స్వామి వచ్చి సీతమ్మ వారితో సీతమ్మ వారి శోకం పోయేట్టుగా అన్ని ఉభయ కుశల విషయాలు మాట్లాడుతూ సీతమ్మ వారికి సీతమ్మ వారిని ఊరడిస్తూ రాముల వారి గురించి, రాముడు సీతమ్మ వారి గురించి తపిస్తున్నటువంటి విషయాలను చెప్పుకుంటూ, అమ్మ నువ్వు లేకపోయేసరికి రాముడు ఇదిగో ఈ విధంగా జీవిస్తూ ఉన్నాడు, కంటి మీద కునుకు లేకుండా ఉన్నాడు, శరీరం మీద కీటకాలు దోమలు పాములు పారుతున్నా కానీ అసలు స్పృహ లేకుండా ఉన్నాడు, భోజనం సరిగ్గా చేయడం లేదు, నిద్ర సరిగ్గా పోవడం లేదు అనేటువంటి విషయాలన్నీ చెప్పుకుంటూ రాముడు మాంసాహారం తినడం లేదు, రాముడు మధు ముట్టడం లేదు అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఆంజనేయ స్వామి వెళ్ళి సీతమ్మ వారితో ఈ విషయాన్ని మాట్లాడేటువంటి సమయంలో అసలు మాంసం ప్రసక్తి ఎందుకు వచ్చింది, ఇది నా ప్రశ్న. ఇప్పుడు మీరున్నారనుకోండి, మీరు మంచి శ్రోత్రియుడు, మంచి వేద పండితుడు అనుకోండి. ఒక వేద పండితుడి గురించి అనుకుందాం మనము. ఒక వేద పండితుడు కడుపులో ఉబ్బరంగా ఉంది, తిన్నది అరగలేదు అని చెప్పేసి జీర్ణ అజీర్ణంతో హాస్పిటల్కి వెళ్ళాడు అనుకోండి. ఆ వేద పండితుడిని డాక్టర్ గారు అడుగుతారు, ఏమండి నిన్న రాత్రి ఏం భోజనం చేశారు, ఏం తిన్నారు అని అంటారు. అప్పుడు ఆ వేద పండితుడు, నిన్న రాత్రి నేను మాంసాహారం తినలేదండి అని అంటే ఎట్లా ఉంటుంది? అంటే మాంసాహారం తిన్నావు అన్నట్టు ఇండైరెక్ట్గా అర్థమవుతుంది కదా. అసలు మాంసాహారం తిననటువంటి వ్యక్తి డాక్టర్ దగ్గరకు వెళ్ళి నేను మాంసాహారం తినలేదు అనడం ఎంతవరకు సబబు? అసలు అది పాయింట్ అయినా ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు సీతమ్మ వారి దగ్గరకు వెళ్ళినటువంటి ఆంజనేయ స్వామి రాముడు మాంసాహారం తినలేడు, తినడం లేదు అనేటువంటి ప్రస్తావన ఎందుకు చేస్తాడు? అసలు రాముడు మాంసాహారం తిననటువంటి వాడైతే గనక మాంసాహారం తిననటువంటి వ్యక్తి గురించి మాంసాహారం తినలేడు అని మాట్లాడడం ఏంటి అసలు? ఏమైనా అర్థం ఉందా? అక్కడ ఏదన్నా కొద్దిగా మనకు ఒక ఆలోచన రావాలి కదా, ఎందుకు ఇట్లా అంటున్నాడు అని ఓ సందేహం కలగాలి కదా. పోనీ ఆంజనేయ స్వామి తెలియకుండా మాట్లాడాడు అని అనుకుందామా? ఆంజనేయ స్వామి నవవ్యాకరణ పండితుడు. అరణ్యకాండలో రామలక్ష్మణులు కిష్కింధాకి వచ్చేటువంటి సమయంలో ఆంజనేయ స్వామి ఒక బ్రహ్మచారి వేషంలో వచ్చి, ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చి రామలక్ష్మణులు పరామర్శించి రామలక్ష్మణులతో మాట్లాడే సమయంలో సాక్షాత్తు రామచంద్రమూర్తి అంటాడు లక్ష్మణునితో, చూసావా లక్ష్మణ, ఈ మాట్లాడేటువంటి వ్యక్తి, ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి ఎంతో భాషా కోవిదుడు, సామవేదము, ఋగ్వేదము, వ్యాకరణము బాగా తెలిసినటువంటి వాడు కనుకనే ఇంత స్పష్టంగా, ఇంత చక్కగా ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంత నేర్పుతో, వినయంతో, విధేయతో, వినమ్రతతో మాట్లాడాలనేటువంటి విషయం ఆయనకు బాగా తెలుసు. ఇతను మామూలు వ్యక్తి కాదు, మహానుభావుడు అనేటువంటి విషయాన్ని లక్ష్మణునితో రామచంద్రమూర్తి చెప్తాడు. అలాంటి అంతటి మేధా సంపత్తి కలిగినటువంటి ప్రజ్ఞాశాలి అయినటువంటి బహుముఖ పండితుడైనటువంటి ఆ ఆంజనేయ స్వామి అసందర్భంగా ఏమాత్రము పొంతన లేకుండా సీతమ్మ వారితో రాముడు మాంసాహారం తినడు, తినడం లేదు అనేటువంటి విషయాన్ని ఎందుకు మాట్లాడాడు అనేటువంటిది నా ప్రశ్న.